సినిమా అనేది ఒక మాయా ప్రపంచంగా మనం గుర్తించాలి. ఇప్పుడు మనిషికి వినోదం అవసరమే. ఆ వినోదం ఎలా ఉంటే శత్రువులను చెండాడే దేశభక్తిని పెంపొందించే విధంగా, సమాజాన్ని ఉద్ధరించేందుకు వీలుగా ఉండాలి సినిమాలు. అలాగే తనను తాను ఉద్ధరించుకునేటట్లు కూడా సినిమాలు ఉండవు. అలాంటి కాకుండా ప్రస్తుతం ఎలా ఉన్నాయంటే సినిమాలు నేటి ఈ రోజున టీవీ షోలు కానీ, సినిమాలు కానీ, సోషల్ మీడియా కానీ ఎలా ఉందంటే ఎంత చూసినా సరే మనకి కొంతవరకు పక్కదారి పట్టినట్టే ఉన్నాయి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ చూస్తుంటే మన సమాజం గుర్తించు ఎవరి స్వార్థ ప్రయోజనాల కోసమో తమ తయారు చేయకూడదు అనే భావాన్ని వీళ్ళు పట్టించుకోవాలన్నమాట. ఇప్పుడు ప్రస్తుతం సినిమా నటులు అంటే బతుకుదెరువు కోసం లేదా వారికి ఉన్న నటన వ్యామోహంతో నటించడానికి వస్తారు సినిమా నటులు. సినిమాలో నటులు ప్రజలు ఓహో అనొచ్చు, ఆ ఓహో అనేలా వాళ్ళు నటించవచ్చు, నిజమే అనుకున్నంతగా భ్రమింపచేయచ్చు, తమ నటనతో ప్రేక్షకులను కట్టి పడేయచ్చు. దానికి తగ్గ పారితోషికం వాళ్ళు తీసుకుంటున్నారు. అంతేగాని వాళ్ళు దైవ సంభూతులేం కాదు. ఇప్పుడు నటన వైవిధ్యాలను జోడిస్తూ కొత్తగా నట కౌశలాన్ని ప్రదర్శించి మెరుగులు దిద్దుకుని వాళ్ళు ఎంత బాగా నటించినా వాళ్ళ దైవ సంభూతులేం కాదు. మనకు అభిమానం ఉండొచ్చు, కానీ మన కని తల్లిదండ్రుల్ని, మన కష్ట సుఖాలను ఆదుకునే వాళ్ళని, సహోద్యోగుల్ని, అవసరాలకు అవసరమయ్యే మన చుట్టుపక్కల వారిని కన్నా గొప్ప వాళ్ళు అనుకునే అంత వాళ్ళు గొప్ప వాళ్ళు ఏం కాదు. అందుకనే మన యువత ఏం చేయాలంటే సోషల్ మీడియాలో కానీ మన యువత కానీ సినిమాలే ప్రపంచం కాకుండా సినిమా వినోదం కింద చూడాలి. ఇప్పుడు టాలెంట్ ఉండి నిజంగా ఉండి కొంతమంది డెవలప్ అవ్వడం చూసి వాళ్ళు కొంతమంది అలా అవుతుంటారు. ఓరు అభిమానం సహజంగా గతంలోని అభిమానం సహజంగా పుట్టేది అనమాట. నేడు సోషల్ మీడియా వేదికగా వైరల్ అనే వైరస్ని జోడించి అభిమానులు పెంచుకోవాలన్న తాపత్రయం ఎక్కువగా పెరిగింది. తమకు తాము సృష్టించుకునే స్టార్డమ్లకి ఎదిగి వందల వేలల్లో పారితోషికాలను గతంలో తీసుకుంటే ఇప్పుడు కోట్లకి వెళ్ళింది. అప్పుడు దర్శక నిర్మాతలు కూడా మేము సమాజంలో జరిగే నిజాలని ప్రజలకు చూపిస్తున్నాం అంటూ దాటవేస్తున్నారు. తేనెపూసి మాటలతో ఒక హత్యో అత్యాచారమో జరిగితే దాన్ని ఎలా తప్పించుకోవాలో అనే సవివరంగా జత చేసి సినిమాలు చూపించి జనాల్లో వదిలి పిల్లల్ని యువతని చెడుదారిలో వచ్చేటట్లు చూసుకుంటున్నారు అన్నమాట. ఒక సెలబ్రిటీగాను ప్రజానాయకుడిగా గుర్తింపు పొందిన పౌరులు సమాజం పట్ల మరింత బాధ్యతగా ప్రవర్తించడం, మాట్లాడడం తమకు తాము అలవర్చుకోవాలి. కానీ ఎందరికో జీవనోపాధిని ఇస్తున్నామనే పేరుతో సినిమాను ఒక పరిశ్రమగా చేసి వ్యాపారంగా మార్చాలంటూ సమర్థించుకోవడం అంతకన్నా మంచిది కాదు. జనం కూడా పాతకాలంలాగా తెర వెనక నటులు ఉంటారని జరిగేదంతా నిజమనుకునే భ్రమ నుంచి బయటకు పడాలి. తామే నటులమే సోషల్ మీడియా రాజ్యమేలుతున్న ఈ నేటి కాలంలో నటుల్ని ఆకాశానికి ఎత్తించి మొదటి రోజే సినిమాలు చూసి అనే భ్రమ నుంచి బయటపడాలి. సినిమా అనేది ఒక భ్రమ మాత్రమే, దాన్ని మనం జీవితానికి ఆపాదించుకోకూడదు. మనిషికి వినోదం అవసరమే, అదే వినోదమే. అలాగే వినోదం పేరుతోటి రోజు టీవీ షోలు మొదలుకొని సోషల్ మీడియా సినిమాల్లోని చివరికి 1-2 సంవత్సరాల చిన్నపిల్లలు చూడకుండా అశ్లీల బట్టలతో నాట్యం చేయిస్తూ పైపెంచి బట్టలు ఎందుకు చూస్తారు, టాలెంట్ చూడండి అని నిర్లజ్జగా సంబంధించుకోవడం కూడాను ప్రస్తుతం సమాజంలో పెరిగిపోయింది. అందుకనే మనం ఏం చేయాలంటే సినీ పరిశ్రమని ఒక వినోదం కింద చూడాలి. అందులో ఉన్న హీరోలు తమ బతుకు తెరువు కోసమే చేస్తున్నారు, అంతేగాని వాళ్ళు ఆహా ఊహోలా నటించవచ్చు, కానీ అదంతా నిజం కాదు. వారికి దానికి తగ్గట్టు వాళ్ళు డబ్బులు తీసుకుంటారు. వాళ్ళ దైవ సంభూతులేం కాదు. వాళ్ళ అభిమానం కూడా మనం ఎంతవరకు ఉంచాలో అంతవరకు ఉంచాలి, ఇది గుర్తించాలి.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో 1 కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం 30,000 వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఐడిఎఫ్ అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.